మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం నల్గొండ జిల్లా టెక్నికల్ సంఘం నూతన కమిటీ ఆదివారం నల్గొండ పట్టణంలోని టీఎన్జీఓ భవన్లో ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు శ్రవణ్ కుమార్, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గౌడ్, టీఎన్జీఓ కార్యదర్శి కిరణ్ పాల్గొన్నారు. అనంతరం నూతన కమిటీని శాల్వాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధి హామీ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. నూతన అధ్యక్షులుగా మహేశ్వరం రమేష్, ఉపాధ్యక్షులుగా పద్మారెడ్డి, ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్, కోశాధికారి యాదగిరి, సహాయ కార్యదర్శి అబ్దుల్లా, కార్యనిర్వాహక కార్యదర్శి సౌజన్యను ఎన్నుకోవడం జరిగిందని, అదేవిధంగా నల్గొండ జిల్లా కంప్యూటర్ ఆపరేటర్ మరియు టెక్నికల్ అసిస్టెంట్ సమైక్య సంఘం కోటా అధ్యక్షులుగా ఎల్లయ్య, ప్రధాన కార్యదర్శిగా ఫిరోజ్ ఎన్నికయ్యారు.
ఓకేనా?
మేడం, మన దగ్గర నుంచి కళా మేడం గారు రండి.
ఒక్క ఫోటో రండి, ఒక ఇద్దరు అందరూ పక్కన 18 ఏళ్ళు అయిపోయిందంటే అందరూ 40-45 ఏళ్ల వయసులో ఉంటారు. ఇప్పుడు ఉండే వరకల్లా మన పెళ్ళిళ్ళు, పిల్లలు, ఇంటర్మీడియట్ అవన్నీ వచ్చే వరకల్లా అదే జీతంతోనే 45 ఏళ్ళు. అప్పటికల్లా మన ఉద్యోగంలో చేరినప్పుడు తల్లిదండ్రులు ఆరోగ్యకరంగా ఉంటారు. మనం 45-50కి వచ్చే వరకల్లా తల్లిదండ్రులు కూడా వృద్ధాప్యానికి వస్తారు. మరి వాళ్ళని పోషించుకోవడం, పిల్లలు పెద్దగా కావడం, ఇప్పుడున్న ఖర్చులని అనుసంధానించడం, అదే జీతంతో మరి అభద్రతా భావంతో ఉద్యోగాన్ని కొనసాగించడం, అదేవిధంగా డిఆర్డిఏ లాంటి ఒక పెద్ద వ్యవస్థ, ప్రజలకు సంబంధించిన ఒక పెద్ద వ్యవస్థలో మీరు పునాదిరాలుగా నిలబడ్డారు. మరి మీ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించడం అనేది చాలా అవసరం. అయితే ఇది ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క తీరుగా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా మన ఉద్యోగాల సమస్యలన్నింటినీ కూడా చాలా చక్కగా పరిష్కరిస్తామని, ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ, రాష్ట్రంలో ఏర్పడ్డ టీం కానీ ప్రజలతోనే మమేకమైన టీం, అందరి సమస్యలు తెలిసిన టీం. కాబట్టి మన మంత్రివర్యులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ అందరితో కలిసి మరి ప్రజా దర్బారు పెట్టడం, అన్నింటినీ కలవడం, ఇది చాలా సంతోషించదగ్గ విషయం. అయితే పోయిన 10 ఏళ్లలో ఏం జరిగింది అనేది ఇక్కడ చర్చించడం అవసరం లేదు. ఎందుకంటే మాకు కూడా 13, 14 తారీఖులు జీతాలు వచ్చినాయి. మా అబ్బాయిని కూడా అమెరికాకి పంపించేటప్పుడు సివిల్ స్కోర్ పడిపోయింది. పడిపోతే ప్రైవేట్ బ్యాంకులకు పోవాల్సి వచ్చింది. ఆఖరికి 8.75 వడ్డీతో వచ్చేది 14.75 75తోని డబ్బులు తీసుకొని అబ్బాయిని పంపించడం జరిగింది. ఎందుకంటే సివిల్ స్కోర్ పడిపోవడం దానికోసం ఇట్లాంటి ఇబ్బందులు ఇంకా మనం, ఎందుకంటే మనం అనుకుంటాం కదా పోయిన వాళ్ళంతా మంచి వాళ్ళే అని, అది ఒక మంచి సూక్తి అది. కాబట్టి మనకి ఇప్పుడు వచ్చిన మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి మంచి సహృదయులు, అదేవిధంగా అందరితో కలుపుకొని పోయి మనసులో ఎటువంటి కల్మషం లేకుండా ప్లెయిన్ హార్టెడ్గా ఉన్న మన రాష్ట్రంలో ఏకైక నాయకుడు అంటే మన ఎమ్మెల్యే గారు. అందుకోసమే మరి అంత పెద్ద మెజార్టీ రావడం జరిగింది. మరి వారి వారి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ బేస్గా, పిల్లర్స్గా, అదేవిధంగా నల్గొండలో ఫౌండర్స్గా నిలబడ్డది మన గుమ్మల మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మిగతా నాయకత్వం నిలబడ్డది. మేము కూడా మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, మీరు టీఎన్జీఓస్ భవన్కి వచ్చినందుకు మేము హృదయపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తూ మేము ప్రభుత్వానికి బాసటగా ఉంటాం, నాయకత్వానికి బాసటగా ఉంటాం. అదేవిధంగా ఏ కార్యక్రమాలైనా కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా ముందుకు తీసుకెళ్ళడానికి మేము మీకు పూర్తి సహాయ సహకారాలుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా ఉద్యోగులుగా మాత్రం మనం ఒకటి ఆలోచించాలి. అదేంటంటే ఒకవేళ ఆలోచన లేకపోతే మనం కొంచెం ఇబ్బందులు పడతాం. ఏంటంటే ఇప్పుడు మనం జీతాలు పెంచడము, అదేవిధంగా.
నాకు తెలుసు. గతంలో ఏమైందని ఎలక్షన్ ముందు నాకు రమేష్ కలిసి రాజు చెప్పిండు నాకు, నా టీం వస్తున్నట్టు టెక్నీషియన్ వస్తుంటే వాళ్ళు భయపడుతూ వచ్చారు వెంకట సార్ అని. ఇద్దరు ముగ్గురు వచ్చి దూరం దూరం ఉంటారు ఇంటికాడ, ఎందుకంటే ఫోటో తీస్తారన్నా మళ్ళీ మాకు మా బాధ మాకు ఉంటుందంటే సరే మంచిదని ఇప్పుడు ఏమో ఒక దగ్గర కలుద్దామంటే సార్తో ఒక దగ్గర బయట ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి వాళ్ళు కలవడం జరిగింది. కొంతమంది వచ్చి కలవడం జరిగింది. ఒక విషయం శివన్న చాలా వివరంగా చెప్పాడు, ఎంప్లాయీ అంటే ఏంటో అని. నేను చెప్పాలనుకున్న అన్ని విషయాలు చెప్పాను. ఎప్పుడైనా కానీ మనం మన పని వాళ్ళకి అవసరం ఉండాలి. మన మధ్య మీరు మధ్యలో ఉన్నారు, కింద ఉపాధి హామీ వాళ్ళ కూలీలకి, అలాగే పైన ఆఫీసర్లకి, పైన తర్వాత పొలిటికల్ లీడర్లకి, ముగ్గురు మధ్యలో ఉంటారు. ఎంప్లాయీ అనేది ఉంటే కొంతమందికే ఉంటుంది సార్. ఇప్పుడు శివన్న ఉద్యోగం ఆఫీసర్ టు ఆఫీసర్ ఉద్యోగం, మాతో తక్కువ పని ఉంటుంది యాక్చువల్లీ. మీది ఎట్లుంటుంది, అక్కడ సర్పంచ్, ఇక్కడ ఎంపీటీసీ, ఇక్కడ ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, అలాగే తర్వాత ఎండిఓ గారికి, మీ పీడీ గారికి, ఇంతమంది లింక్ ఉంటుంది.
నమస్కారం అండి. ఈరోజు ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి టెక్నికల్ అసిస్టెంట్లు మేము ఒక యూనియన్ అనేది జిల్లా స్థాయి యూనియన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మాకు టెక్నికల్ నల్గొండ జిల్లాలో 151 మంది టెక్నికల్ అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఈరోజు నూతనంగా ఒక జిల్లా స్థాయి బాడీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ బాడీలో నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. నా పేరు రమేష్. మేము ఇప్పుడు మా సమస్యల మీద కావచ్చు, మాది ఒకే ఒక సమస్య, మా ఉద్యోగాలని పర్మనెంట్ చేయడానికి కోసమై మేము మా కార్యాచరణ రూపొందించుకొని రేపటి నుంచి మేము మా కార్యాచరణ ఇప్పుడున్న ప్రభుత్వం మీద, ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని పర్మనెంట్ చేస్తుందనే ఒక ఆశాభావం ఉన్నది. అందుకోసమే ఈరోజు ఒక నూతన బాడీని ఏర్పాటు చేసుకొని ఈ బాడీలోనే ఇప్పుడు కార్యాచరణ అనేది ఒకటి తర్వాత మాట్లాడుకొని మా ఈ గవర్నమెంట్ మా ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి టెక్నికల్ అసిస్టెంట్ని, కంప్యూటర్ ఆపరేటర్ని, వివిధ క్యాడర్లో పనిచేస్తున్న వాళ్ళని వాళ్ళందరినీ పర్మనెంట్ చేసి మాకు ఉద్యోగ భద్రత ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఉపాధి హామీ ఉద్యోగుల టెక్నికల్ అసిస్టెంట్ల అసోసియేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియాకి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు టెక్నికల్ అసిస్టెంట్ అసోసియేషన్ తరఫున జిల్లా స్థాయి కమిటీని ఏర్పాటు చేసుకోవడంతో పాటు ప్రధానంగా పే స్కేలు, అదేవిధంగా రెగ్యులరైజేషన్ అనేటువంటి అంశాలతో ముందుకెళ్తున్నాం. మరి ఈనాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు మా ఈ రెగ్యులరైజేషన్ అంశాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి దానికి అనుగుణంగా ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, మేము వినయపూర్వకంగా కోరుతున్నాం, ఖచ్చితంగా మా ఉద్యోగాలని దాదాపు 2006 నుంచి 18 సంవత్సరాలుగా అనేక కష్ట నష్టాలు కోర్చేసి ఈ తెలంగాణ ప్రభుత్వానికి ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకొచ్చినాం. మరి దానికి అనుగుణంగా మా రెగ్యులరైజేషన్ అంశం ఏదైతే మాకు హామీ ఇచ్చినారో దాన్ని రెగ్యులరైజేషన్ చేసి మా కుటుంబాలకి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 10,000 కుటుంబాలకి న్యాయం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ మాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.